హాయ్ వివాస్, మనము ముందు లెసన్లో ఉన్నటువంటి వాటికి జతపరుద్దాము. మార్పుకు నిత్యము స్వాగతము, ఋతువులు మొత్తము ఆరు గదా, అరెరే మాఘము పాల్గొనము, మార్గశిరము ఓహో పుష్యము, మండే ఎండలు మీవే కదా అనేటువంటిది మనము ఇక్కడ మ్యాచ్ అనేటువంటి జతపరిచాము. తర్వాత పరుగు పందెము అనేటువంటి తొమ్మిదో లెసన్ KARNATAKA GOVT Telugu. ఇక్కడ వచ్చేసి పాఠం చదవండి. పాఠంలోని క్రింది గుణింతాక్షరాలను ఉన్నటువంటి పదాలకి వెతికి రాయండి. ఇక్కడ వచ్చేసి ముందుగా, స్నేహంగా, గర్వంగా, తర్వాత వచ్చేసి చీమ, పోటీ, గీత, ఏనుగు, దగ్గరకు, చీమతో, ప్రారంభములో, బలంతో, స్నేహం, నేనే, దేహబలం. తర్వాత వచ్చేసి క్రింది ప్రశ్నలకు జవాబులు అనేటువంటి రాయండి. ఏనుగు చీమ ఎలా ఉండేవి? ఏనుగు చీమ స్నేహంగా ఉండేవి. అవి ఏం పందెం వేసుకున్నాయి? దగ్గరగా ఉన్నటువంటి కొండ దగ్గరకు ఎవరు ముందుగా చేరుకుంటారో వారే గెలిచినట్లుగా ఒప్పందం చేసుకున్నాయి. చీమ ఏం చేసింది? చీమ తెలివిగా ఏనుగుపై ఎక్కి దో దాక్కుంది. పరు పరుగు పందెంలో ఎవరు గెలిచారు? పరుగు పందెంలో చీమ అనేటువంటిది గెలిచింది. ఈ కథలోని నీతి ఏమిటి? దేహబలం కన్నా బుద్ధి బలము మిన్న అనేటువంటిది ఈ యొక్క కథలో ఉన్నటువంటి నీతి. క్రింది వాటిలో కొన్ని ఒత్తులు అనేటువంటిది తప్పిపోయాయి, వాటిని గుర్తించండి. ఇక్కడ వచ్చేసి కుక్క అని ఇచ్చున్నారు, కుక్క ముక్కలు కొరికింది. తర్వాత వచ్చేసి బర్రె అని ఇచ్చినారు, బర్రె పాలు తాగుతాము. తర్వాత వచ్చేసి గోడ మీద బలి అని ఇచ్చినారు, బల్లి అనేటువంటి లాక్ లావత్ అనేటువంటిది రాయాలి. తర్వాత అవ్వ బువ్వ అని ఇచ్చినారు, బువ్వ పెట్ వండింది. తర్వాత లచ్చి అని ఇచ్చినారు, లచ్చి బుజ్జిని గిచ్చింది. మామిడి చెట్టు, చెట్టు అనేటువంటిది రాసాము, మామిడి చెట్టు ఎక్కి కాయలు కోయాలి. ఖాళీలకు సరైనటువంటి పదాలతో పూరించండి. ఇక్కడ వచ్చేసి ఒకరోజు పరుగు పందెం వేసుకున్నాయి, చీమ నేనే గెలుస్తానని పోటీ పడింది. తర్వాత వచ్చేసి కొండ దగ్గరకు ఏనుగు వేగంగా పరిగెత్తుకు వెళ్ళింది. చీమ బుద్ధిబలంతో ఏనుగుపై విజయం సాధించింది. దేహ దేహబలం కన్నా బుద్ధిబలము మిన్న. తర్వాత వ్యతిరేక పదాలు అనేటువంటిది స్నేహము, శత్రుత్వము, దగ్గర దూరము, గెలుపు ఓటమి, క్రింద పైన, విజయము పరాజయము. తర్వాత క్రింద గళ్ళలోని అక్షరాలతో ఏర్పడేటువంటి పదాలు అనేటువంటిది రాయండి. ఇక్కడ వచ్చేసి రెండు అక్షరాల పదాలు వచ్చేసి లత, అల, తల, కల. తర్వాత వచ్చేసి మూడు అక్షరాల పదాలు వచ్చేసి వనజ, అలక, బయట, పడక. తర్వాత వచ్చేసి ఒప్పు తప్పులను గుర్తించండి. ఏనుగు చీమ స్నేహంగా ఉండేవి, కరెక్టు. తర్వాత వచ్చేసి ఏనుగు నేను గెలవలేనని చీమతో చెప్పింది, తప్పు. పందెంలో చీమ గెలిచింది, కరెక్ట్.